హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు అనాథాశ్రమం చూపించబోతున్నాను. The address ఎక్కడంటే రాజుపాలెం, నెల్లూరు జిల్లా, తపాటి తోపు రైల్వే గేట్ పక్కనే ఉంటుంది. చూడండి, చుట్టూ పొలాలు, మధ్యలో హోమ్ ఉంటుంది. ఇది హోమ్ అన్నమాట, రైల్వే గేట్ పక్కనే. ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే ఆ, మా ఊరి పూజారి రవితేజ అన్నవారి బాబు ఫస్ట్ బర్త్డే. సో అన్న ఇక్కడ వచ్చి ఫుడ్ డొనేట్ చేద్దాం, పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేద్దాం అంటే వచ్చాము ఇక్కడికి. చూడండి, మీకు ఈరోజు మొత్తం చూపిస్తాను హోమ్ అంతా. ఇది గ్రౌండ్, స్ట్రైట్ ఉన్నది బాతింగ్ ఏరియా. ఆ టూ ఫ్లోర్స్ వచ్చి బాయ్స్ ఉంటారు అండ్ స్టడీ హాల్ అండి. ఇది వచ్చి స్టేజ్. స్టేజ్కి సైడ్ హోమ్ థియేటర్ ఉంటుంది. ఇది హోమ్ థియేటర్. క్యాప్షన్ చూడండి ఎంత బాగుందో. లోపలికి వెళ్ళామంటే స్- చూడండి, సేమ్ సినిమా హాల్ ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంది. ఇక్కడ అన్నగారు మనకు చెప్పింది ఏంటంటే లైక్ ప్రొజెక్టర్లో ఏదో ఇష్యూ ఉందంట, దాని గురించి లాస్ట్లో మాట్లాడతాను. ఈ హోమ్ థియేటర్ పక్కనే వచ్చి గోల్స్ ఉంటారండి లోపల. అదొచ్చి ఆఫీస్ రూము. ఆ ఏరియా వచ్చి వాషింగ్ అండ్ వాళ్ళు సరదాగా ఆడుకునేదానికండి. చూసారా, ఇది బాతింగ్ ఏరియా, ఓన్లీ బాయ్స్కి మాత్రమే. ఇక్కడ లోప కింద వచ్చి చూడండి, బుక్స్ అన్ని పెట్టుకునే షెల్ఫ్స్, అది రెస్ట్ తీసుకునేదానికి ప్లేస్ అండి. ఇది ఇంకొక రూమ్ ఉంది. ఇది స్టడీ ఏరియా అండి, అందరు కలిసి చదువుకుంటారు ఇక్కడ. ఇక్కడ మాత్రం పైన మాత్రం బాయ్స్ ఉంటారు. ఇది చూడండి, ఇది కిచెన్ అండ్ డైనింగ్ హాల్ అన్నమాట. ఇది చూసారా టైమింగ్స్ ఎలా ఉన్నాయో, మనం కూడా ఇలా ఫాలో అయ్యండి టైమింగ్స్, అంత బాగున్నాయి టైమింగ్స్ ఇక్కడ. అండ్ ఈయనే అండి మా రవితేజ అన్న వాళ్ళ బాబు. సో లోపలికి వెళ్ళామంటే మీరు ఇంతవరకు ఎక్కడా చూసుంటారు డైనింగ్ అలా ఉంది, ఎక్సలెంట్గా ఉంది, హోటల్స్లో ఉన్నట్టుంది చూడండి. ఫిష్ ట్యాంక్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది చూడండి. ఇక్కడ మొత్తం ఫార్టీ మెంబర్స్ ఉంటారు. నియర్లీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ చిన్న చిన్న పిల్లలు ఉంటారు. చిన్న చిన్న పిల్లలు అంటే nearly three to ten years లోపల ఉన్న వాళ్ళు. ఇక్కడ కూడా త్రీ కేటగిరీస్గా డివైడ్ చేశారు, కిడ్స్, బాయ్స్ అండ్ గర్ల్స్గా. చూడండి ఇక్కడ వీళ్ళకి మెనూ ఎంత బాగుందో. ఇది కిచెన్ అండి. కిచెన్ ఒకసారి చూద్దాం. వాళ్ళకి డైలీ ఇక్కడే చేస్తారు. ఎవరన్నా డోనర్స్ ఉంటే మాత్రం ఆ రోజు ఫుడ్ చేయరు, లేకపోతే మొత్తం అక్కడే అండి. ఈ- ఈ లంచ్ బాక్సెస్ వచ్చి వృద్ధాశ్రమంకి వెళ్తాయండి. చూడండి, స్నాక్స్ మనం ఇచ్చిన ఫ్రూట్స్ కానీ బిస్కెట్స్ ప్యాక్స్ అని ఇలా సెట్ చేస్తారు. వాళ్ళు ఆ టైమింగ్లో వచ్చి తీసుకోవచ్చు. ఇది ఫ్యాన్సీ అండ్ స్టేషనరీ అండి. సేమ్ మన ఇంట్లో అయితే మనం ఎలా ఉన్నాం అలానే ఉంటారు పిల్లలు అక్కడ. వాళ్ళకి కావాల్సింది వాళ్ళ మమ్మీకి డాడీకి చెప్పి తీసుకుంటూ ఉంటారు. నో రెస్ట్రిక్షన్స్ అండి, చాలా బాగుంటుంది. నేను నియర్లీ సిక్స్ ఇయర్స్ నుంచి వెళ్తున్నాను. ఇది స్టే- స్టేషనరీ అనమాట. చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ అంతా ఉంది.
సి ఇక్కడంతా ఫ్రూట్స్ ఉంటాయి. మనం ఇచ్చిన ఫ్రూట్స్ కానీ అవన్నీ అక్కడ సెట్ చేస్తారు. వాళ్ళే వచ్చి తీసుకుంటారు ఎవరికి ఏది కావాలో. ఇంకా పిల్లలు రాలేదు, అందరు స్కూల్కి వెళ్ళి ఉన్నారు. ఇదే అండి ఫుడ్ మేకింగ్ చేస్తున్నాం, ఇంటి దగ్గర చేసి తీసుకెళ్ళాము. పిల్లలంతా స్కూల్స్కి వెళ్తారు ఆల్మోస్ట్, ప్రతి ఒక్కరు ఎవరు ఉండరు అక్కడ. ఆ స్కూల్స్కి వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు ఆ, మనం పర్టికులర్ టైమింగ్ చెప్తే ఆ టైంలో వాళ్ళకి బ్రేక్ అప్పుడు తీసుకొస్తారు వాళ్ళని. ఆటోస్ ఉంటాయి వీళ్ళ దగ్గర, ఆటోస్లో తీసుకొస్తారు. చూసారా పిల్లలు, చిన్న చిన్న పిల్లలంతా చిన్న చిన్న పిల్లలంతా మిడిల్లో ఉన్నారు. బాబు బర్త్డే కాబట్టి ఆ, ఇతను అతనే అనమాట ఫౌండరు సాగర్ సారు. ఆయన పిల్లల చేత విష్ చేయిస్తున్నారు. ఇది షో ఆఫ్ మాత్రంకైతే కాదండి. ఈ వీడియో వల్ల మీరు ఎవరన్నా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళకి ఏమన్నా డొనేషన్ కానీ ఫండింగ్ కానీ ఎప్పుడన్నా డొనేట్ చేస్తారని ఇదితోనే వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
ఆ బిడ్డ జీవితంలో ఎంతో ఉన్నత స్థితికి
సీ మా అన్న వాళ్ళు అంతా వెళ్ళాము అక్కడికి.
వచ్చే విధంగా భగవంతుడు ఆ బిడ్డను చల్లగా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈరోజు ఇంత మంచి భోజనంతో మన ఆకలి తీర్చిన ఆ దంపతులు రవితేజ గారు, మహాలక్ష్మి గారు కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ, ఈరోజు మనకి భోజనాలు ఏర్పాటు చేసిన ఓకే, thank you. మరి వాళ్ళు.
యా, నేను మీకు స్టార్టింగ్ చెప్పాను కదా వాళ్ళకి ప్రొజెక్టర్ ప్రాబ్లం ఉందని. చూడండి, అంతా ఫోన్ చేసిన తర్వాత వాళ్ళని మళ్ళీ ఆటోలో తీసుకెళ్ళిపోతున్నారు స్కూల్కి.
గట్టిగా కూడా ఉంటారన్న ఇల్లు.
అలా ఆటో.